హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. మొదటి వారం. నిన్న వెళ్ళి షాపింగ్ చేసి వచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగా లేచి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. రెడీ అయిపోయాము. ఇప్పుడు మామిడి తోరణాలు, గుమ్మాలకి పసుపు అవి పెట్టేసి నేను కూడా కొంచెం కాళ్ళకి పసుపు రాసుకుంటున్నానండి. ఎవ్రీ ఫ్రైడే కూడా చేస్తుంటాను. ముందుగా నేను పప్పు నానబెట్టుకున్నాను, గారెలకి బూరెలకి నానబెట్టేసాను. ఇప్పుడు గ్రైండర్లో వేసేస్తాను. పల్చగా రుబ్బుకోకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఈ లోపు వచ్చేసి బూర్లకి పప్పు ఉడకపెడుతున్నాను. మొత్తం అన్నీ క్లియర్గా చూపించట్లేదండి, మళ్ళీ సెపరేట్గా రెసిపీ షేర్ చేస్తాను. ఒక పక్కన వచ్చేసి పులిహారకి రైస్ స్టవ్ మీద పెట్టానండి, అది కూడా ఉడికిపోతుంది. ఈ లోపు చలిమిడి వడపప్పు కూడా చేసుకోవాలి కదా. వచ్చేసి పప్పు ఉడికిపోయిందండి బూర్లకి. ఈ వేడిగా ఉన్నప్పుడే స్మాషర్తో స్మాష్ చేసేసుకుంటే బాగుంటుందండి. ఒక గ్లాసు పప్పుకి అర గ్లాస్ పంచదార, ఒక గ్లాసు బెల్లం యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. 5 స్పూన్స్ ఇలాచీ పౌడర్, అలానే గీ, ఇంట్లో చేసిన గీనండి, వీడియో కూడా షేర్ చేశాను నేను. యాడ్ చేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. కొంచెం చల్లారద్ది. బూర్లు అయితే మా అత్తయ్య గారు చాలా బాగా వేస్తారండి. నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను ఈ వంటలన్నీ కూడా. మా అత్తయ్య గారు నేను కలిసి చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి కుడుములు ఒక చిన్న గ్లాస్ పప్పు వేసాను, అలానే ఒక పెద్ద గ్లాస్తో నూక వేసి కలిపేసుకొని మూత పెట్టుకుంటే అది కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందాక పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా చలిమిడి వడపప్పుకి. ఇప్పుడు వచ్చేసి వరిపిండి కొంచెం బెల్లం యాడ్ చేసి కలుపుకుంటున్నానండి. చలిమిడి కూడా రెడీ అయిపోయింది, అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుడుములు కూడా చల్లారబెట్టేసుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పులిహారకి చింతపండు, కొంచెం పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. దీనికి కూడా కొంచెం పప్పు నానబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ లోపు నానబెట్టాను, వేపించాను పప్పు చూసారు కదా, పక్కన నానబెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలండి కొంచెం దగ్గర పడే వరకు. లోపు కుడుములు చేసుకుంటే ఆ పని కూడా అయిపోతుంది. కొంచెం లైట్గా చల్లారిందండి, బాగా చల్లారిపోతే పొడి పొడిగా రాలిపోతుంది. ఇలా లైట్గా చల్లారితే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా కుడుములు చేసి పక్కన పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అప్పట్లో పెట్టుకునేవారు కదండి, ఆవిరికి ఉడికించేవారు చిన్న గిన్నెలో క్లాత్ వేసి. ఈరోజు నేను అలా పెడుతున్నాను. కొంచెం హడావిడి హడావిడిగా అవుతుందండి. ఇప్పుడు ఇలా కుడుములు చేసుకున్నవన్నీ కూడా ఇందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే, ఉడికిపోతుంది. ఈ లోపు వచ్చేసి పూర్ణాలు చేసుకుంటాను. ఇది కూడా కొంచెం లైట్గా చల్లారింది, ఇది కూడా రెడీ చేసి పెట్టేసుకుంటే బూర్లు వేసేసుకోవచ్చు. ఇది చల్లారిపోకూడదండి, కొంచెం చల్లారితే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే కొంచెం చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి పరమాన్నం ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసానండి. రైస్ పాలు వేసేసి అవి కూడా ఉడికిపోయింది. రైస్ మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలండి. బెల్లం, కిస్మిస్, జీడిపప్పు అవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఈ లోపు పులిహోరకు కూడా అన్నీ వేయించేసుకుంటున్నానండి. ఎండుమిర్చి తర్వాత వేయించుకుంటాను, దీని తర్వాత ముందుగా మాడిపోతాయి కదా. చింతపండు పులుసు కూడా కొంచెం కొంచెం వేసుకొని కలిపేసుకున్నాను. చూసుకొని కలుపుకోవాలి. ఒకసారి చింతపండు పులుసు ఎక్కువ వేసేసి కలిపేసుకున్నా పులుపు ఎక్కువ అయిపోతుందండి, ఎందుకంటే టేస్ట్ చేయం కదా. అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపు వచ్చేసి బూర్లకు కూడా గ్రైండర్లో వేసేసాను, అది కూడా రెడీ అయిపోయింది. కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి తోపకి, తోప అంటారు కదా. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత మెల్లిగా మొత్తం అన్ని బూర్లు కూడా వేసేసుకున్నాము. ఏదైనా పని ఉన్నప్పుడు కరెక్ట్ టైంకి కరెంట్ పోతుంది కదండి. ఇంకా గారెలు మిగిలాయి, గారెలు వేద్దాం అనేసరికి కరెంటు పోయింది. మిక్సీలో వేసాము కొంచెం పూజ వరకు, తర్వాత గ్రైండర్లో వేసుకోవచ్చు అని చెప్పి మిక్సీలో అయితే కొంచెం గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి. ఈలోపు బూర్లు కూడా రెడీ అయిపోయినాయి. మొత్తానికి చూసేద్దాం ఏమేమి చేసాము. కుడుములు, అలానే పరవాన్నం కొంచెం పక్కకి తీసామండి దేవుడికి, అలానే కొబ్బరి పచ్చడి, గారెలు, బూరెలు.
పులిహార. ఇంకా లంచ్కి వచ్చేసి కర్రీస్
కూడా ఉండాలి కదా. పప్పు చింత చిగురు వండామండి. చింత చిగురు కూడా ఇప్పుడు మంచిగానే దొరుకుతుంది కదా. దొండకాయ పులుసు, అలానే చారు పెట్టామండి. పొటాటో ఫ్రై కూడా అవుతుంది. ఇప్పుడు వచ్చేసి పూజ స్టార్ట్ చేస్తాను. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.